హ్మ్.
పాజిటివ్ తీసుకో బ్రో, నెగిటివ్ ఎందుకు తీసుకుంటావు?
అంటే కొంతమంది వైసీపీ వాళ్ళు బాయ్‌కాట్ OG, OG flop చేసాం అది ఇది అంటున్నారు.
చేస్తారు చేస్తారు చేస్తారు. వాళ్ళు చేసే వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తే వీళ్ళు చేస్తారు.
ఆ!
ఎవరు తను ఎవరి పనితనం వాళ్ళు చూపించుకుంటారు.
ఆ! ఆ!
అంతేగాని ఇప్పుడు చట్టం పని చట్టం తన తన పని తను చేసుకెళ్తుంది, న్యాయం పని న్యాయం తను చేసుకెళ్తుంది, ప్రజల పని ప్రజలు చేసుకెళ్తారు, గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేసుకెళ్తుంది, అలాగే సినిమా వాళ్ళ పని సినిమా వాళ్ళు చేసుకెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని దాన్ని బాయ్కట్ చేయాలని, దాని సినిమా ఆడొద్దని ఆపేవాడైతే ఇప్పుడైతే వాళ్ళ సినిమాలు ఆపేవాళ్ళు అయితే ఎవరు లేరు ప్రస్తుతానికి.
హ్మ్.
మెగాస్టార్ మెగా ఫ్యామిలీలో వస్తున్నటువంటి ఏ సినిమానైనా కానీ, వాళ్ళ మేన చిరంజీవి గారి మేనల్లుళ్ళే కానీ, వరుణ్ తేజే కానీ, సాయి ధరమ్ తేజ్ గారే కానీ, pavankalyan గారే కానీ, చిరంజీవి గారే కానీ, వీళ్ళ సినిమాలు ఈ పెద్ద పెద్ద హీరోల సినిమాలు ఎవ్వరు ఆపలేరు.
ఆ!
నాగార్జున గారే కానీ, వెంకటేష్ గారే కానీ, బాలకృష్ణ గారే కానీ, తర్వాత వీళ్ళు ఎవరు ఆపేవాళ్ళు ఎవడు లేడు.
హ్మ్.
ఎవడు ఆపుతాడు ఆపమని చెప్పండి చూద్దాం.
హ్మ్. అంటే చాలా రోజుల తర్వాత pavankalyan guns పట్టుకొని మంచి లుక్‌తో వచ్చారు కదా! ఎలా అనిపిస్తుంది చూస్తుంటే?
నేను కూడా థియేటర్లో ఎంజాయ్ చేద్దామని చూస్తున్నాను. ఆ గన్ ఎలా ఉంటుందో అని.
ఆ!
అది ఆరడుగుల బుల్లెట్ కదా, పైన మెరిసిన రాకెట్ కదా, ఆ రాకెట్ ఒకసారి నేను కూడా ఎంజాయ్ చేద్దాం, ఆ బుల్లెట్ తో నేను కూడా ఒకసారి ఆడుకుందామని చూస్తున్నాను.
ఆ! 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 అంటే ఫ్యా